వందోసారి కోర్టులు మరోసారి పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించాయి. ఈ మద్యం కేసు రిలేటెడ్లో నిందితులుగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలను కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ మీద ఏసీబీ కోర్టు విచారణ జరిపితే ఆ విచారణ సందర్భంగా ఈ అధికారులపైన కోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. అప్పటికప్పుడు విచారణ అధికారిని కోర్టుకు పిలిపించి మరీ ప్రశ్నల వర్షం కురిపిస్తే ఆ విచారణ అధికారి నీళ్లు నమిలారు. విషయం ఏంటి అంటే, ఇప్పుడు వీళ్ళని అరెస్టు చేసిన ప్రొసీజర్సే కరెక్ట్ కాదు, సిట్టుకు ప్రొసీజర్ తెలియదా, ప్రొసీజర్ తెలియకుండా ఎట్లా అంటే అట్లా అరెస్ట్ చేస్తారా అని చెబుతూనే వాళ్ళ దగ్గర మీరు ఏవో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కలెక్ట్ చేసినప్పుడు ఆ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ని మొదట కోర్టుకు సమర్పించాలని తెలియదా, వాటిని డైరెక్ట్గా ఫోరెన్సిక్కి పంపిస్తారా, ఆ పంపించే అధికారం మీకెక్కడుంది, ప్రొసీజర్స్ తెలియదా, పద్ధతి తెలియదా అని కాసేపు ఆపి ఆ విచారణ అధికారిని కోర్టుకు పిలిపించి ఆయన్నే ప్రశ్నల వర్షం కురిపిస్తే ఆయన దగ్గర సమాధానం లేదు, మీ విచారణ మీద అనుమానాలు ఉన్నాయి, మీరు సృష్టించే ఆధారాల మీద అనుమానాలు ఉన్నాయి, ప్రతిసారి ఏమో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఈ ఆధారాలు ఉన్నాయి, అవి సీజ్ చేసాం, ఇవి సీజ్ చేసామని చెప్పి మెమో దాఖలు చేస్తారు, కానీ ఒక్క ఆధారాన్ని కూడా ఇప్పటి వరకు కోర్టుకు మీరు సమర్పించలేదు, మీ ఇష్టరీతిన వ్యవహరిస్తున్నారు, ఇష్టరీతిన ప్రవర్తిస్తూ ఉన్నారు, ఇది పద్ధతి కాదు, ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అని చెప్పి ఏసీబీ కోర్టు విచారణ అధికారికి తలంటేసిందంట. ఏసీబీ కోర్టు విచారణ అధికారుల మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేసిందట. ఏసీబీ కోర్టు విచారణ అధికారులకు అక్షింతలు వేసింది. అండ్ వీళ్ళని కస్టడీకి ఇవ్వాలా వద్దా అనే పిటిషన్ మీద తదుపరి విచారణ ఈ నెల ఇరవై తొమ్మిదికి వాయిదా వేశారు. నో నో వరీస్, ఆ తలంటేటివి ఉంటాయి, అక్షింతలు ఉంటాయి, అన్నీ ఎవ్రీథింగ్ పాయింట్అవుట్ చేస్తారు. కానీ ఆశ్చర్యం ఏంటి అంటే ఒక్కసారైనా ఒక్కరి మీదైనా కనీస చర్యలు, చర్యలు ఇన్ the sense ఇప్పుడు వాళ్ళు చెప్పారు ప్రొసీజర్ మొత్తం తప్పు ఉంది, అసలు మేము ఈ అరెస్ట్ని అలో చేయట్లే, జస్ట్ మొత్తం రిమాండ్ పిటిషనే కొట్టేస్తూ ఉన్నాం. పోలీసులు రియలైజ్ అవ్వరా? పోలీసులు వాళ్ళ తప్పు తెలుసుకోరా? అన్నీ తప్పులు ఉన్నాయని చెబుతారు, అంతా ప్రొసీజరే ఫాలో అవ్వట్లేదు అంటారు, మీ మీద సీరియస్ చర్యలు తీసుకుంటామంటారు, మీకు కనీసం ఎట్లా విచారణ చేయాలో తెలియట్లేదా అంటారు, మెజిస్ట్రేట్లు ఎట్లా బుర్ర ఉపయోగించాలో తెలియడం లేదా మీకు అంటారు, ఇవన్నీ అంటారు. కానీ పోలీసులు చేసే ప్రతి చర్యకు మద్దతు పలుకుతూ పోతారు. మరి పోలీసుల్లో ప్రొసీజర్ ఫాలో కావాలి అనే భయం ఎట్లా కలుగుతుంది? ప్రొసీజర్ను మనం ఉల్లంఘించకూడదు అనే ఆలోచన వాళ్ళకి ఎందుకు వస్తుంది? వాళ్ళు ఉల్లంఘించుకుంటూ పోతూనే ఉన్నారు, వీళ్ళు వాళ్ళకి అక్షింతలు వేస్తూనే ఉన్నారు, జరిగేటివన్నీ జరిగిపోతూనే ఉన్నాయి. మరి మనకి ఇవన్నీ అర్థం కావు నిజంగానే. ఎక్కడైనా కనుక ఒక రిమాండ్ తప్పు ఉంది, సెక్షన్లు తప్పున్నాయి, ఇంకేదైనా తప్పు ఉంది అంటే జస్ట్ అక్కడే వదిలేస్తారు కదా.
మరి దీన్ని మేము అలో చేయమంటారు కదా. మీ ఇష్టరీత్యం చేస్తే మేము మీకు మీరు తెచ్చిన దాని మీద సంతకం పెట్టడానికి మేము ఎక్కడున్నామని మేజిస్ట్రేట్లు అంటారు కదా. కానీ ఇక్కడ ఏమీ జరగట్లేదు. కోర్టులు ఆవేశపడుతూ ఉన్నాయి, అక్షింతలు వేస్తూ ఉన్నారు, తప్పు అంటున్నారు, ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు అంటున్నారు, చట్ట ఉల్లంఘన అంటున్నారు, ఎవ్రీథింగ్ అంటూనే ఉన్నారు. కానీ ప్రతి పోలీస్ చర్యకు లాస్ట్కి వస్తే సంతకం పెడుతూనే ఉన్నారు. ఏం చేస్తారు?